నెల్లూరు జిల్లా కోవూరు, సర్వేపల్లి నియోజకవర్గాల నీటి సంఘం ఎన్నికల్లో గెలుపొందిన Janasena నేతలను నెల్లూరు Janasena పార్టీ కార్యాలయంలో సన్మానించారు. ఈ కార్యక్రమంలో Janasena నాయకులు మల్లికార్జున్ యాదవ్, గునుకుల కిషోర్, చప్పిడి శ్రీనివాసరెడ్డి తదితరులు పాల్గొన్నారు. రాబోయే పంచాయతీ, మున్సిపల్ కార్పొరేషన్ ఎన్నికల్లోనూ Janasena ని బలోపేతం చేస్తామని వారన్నారు.
కోవూరు, సర్వేపల్లి నియోజకవర్గాల నీటి సంఘాలలో ఎన్నికైనటువంటి నాయకులకు ఈరోజు సన్మాన కార్యక్రమం జరిపిస్తున్నాము పార్టీ తరఫున. నీటి సంఘాల్లో ప్రతి ఒక్కరు కూడా రైతే రాజు అనే నినాదంతో గెలిచిన వాళ్ళు అందరూ కూడా వ్యవసాయంలో అభివృద్ధి చెందేదానికి, పంచాయతీలలో కూడా మన సామర్థ్యం పెంచుకొని రాబోయే రోజుల్లో పంచాయతీ ఎలక్షన్లు అయితేనేమండి అందరికీ కూడా మనం తోడ్పాటుగా ఉండాలి. ఈరోజు బీజేపీ, తెలుగుదేశం, Janasena కూటమి ప్రభుత్వంలో అందరూ జిల్లాలో కూడా విజయ దుందుబి మోగించడం జరిగింది నీటి సంఘాల్లో.
నెల్లూరు జిల్లా Janasena పార్టీ ఆఫీసులో మా టిడ్కో చైర్మన్ అయిన వేములపాటి అజయ్ గారి ఆదేశాల మేరకు మాకు కూటమి ప్రభుత్వం సహకరించిన ఈ నీటి సంఘాల ఎలక్షన్కి సంబంధించి ఎన్నికైన మా నాయకులకి సన్మానం చేయమని చేయడం జరుగుతుంది. ఇది కూటమి ప్రభుత్వం మాకిచ్చిన గౌరవము. పైనుంచి మా పవన్ కళ్యాణ్ గారు, మా అధ్యక్షుడైన పవన్ కళ్యాణ్ గారి ఆదేశాల మేరకు పర్సంటేజ్ ప్రకారం మాకు వాళ్ళు నేమ్స్ ఇవ్వమని చెప్పి చెప్పి ఇచ్చిన దానికి ఈరోజు మాకు తగు న్యాయం జరిగిన దానికి కూటమి ప్రభుత్వానికి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.